సో టైం వచ్చేసి నాలుగు అవుతుంది. మేము వచ్చేసరికి రెండు అయింది. రెండు గంటలకు వచ్చి అన్నం తిని కొద్దిసేపు ఇట్లా ఒరిగినామో లేదో మూడున్నర నాలుగు అయితేనే ఉంది ఆల్మోస్ట్. ఇక మనోళ్ళు లంచ్ చేసేసారు, మేము కూడా తిన్నాము, పప్ప కూడా తిన్నాడు. మళ్ళీ పప్ప బోర్ బంద్ చేస్తా అని చెప్పేసి బైక్ పోయినంట. బైక్ పోయేలోపు ట్రాక్టర్ వచ్చిందంటే, ఇప్పుడు ట్రాక్టర్ వచ్చిందని ఫోన్ చేసిండు. సో మళ్ళీ పోవాలి, దున్నిపియాలి. అంటే వాటర్ పెట్టినాం కదా ఆల్రెడీ, మేము ఉన్నప్పుడే మూడు మళ్ళు ఆరినాయి. ఇక ఇప్పుడు మొత్తం పారిపోవచ్చు. ట్రాక్టర్ కూడా వచ్చిందట, ఒకసారి దున్నిపించాం అనుకో ఇక ఓవరాల్ తీసుకున్న ఓవరాల్ పెట్టి కూడా ఒక పని అయిపోతుంది అని చెప్పేసి పప్ప ఫోన్ చేసిన బైక్ అని అన్నట. ఇక నేనైతే బైక్ ఆడికి పోతున్నా. మనోళ్ళు ఇంటికాడ ఏం చేస్తారో ఇక వీళ్ళు కంటిన్యూ చేస్తారు.
వెల్లుల్లి
ఎల్లిపాయలా ఎప్పుడు తీసుకున్నారు ఎల్లిపాయలు?
మొన్న అన్న మార్కెట్లో తెచ్చి,
మన ఊర్లో మార్కెట్లోనా?
ములుగు మార్కెట్.
ములుగు మార్కెట్లో తెచ్చిండా? మరి అల్లం నానబెట్టిరా? ఎప్పుడు తీస్తారు?
ఈరోజు తీయాలి, రేపటికి లేదు అల్లం ఎల్లిగడ్డ.
ఆహా, ఇంట్లోకా? అరే షూటింగ్ కూడా మనకు పని చే కొన్ని ఆపురు మరి, షూటింగ్ పని చేస్తాయి మనకు దంచుకొని.
అవి బాగాలేవు, కొన్నే ఉన్నాయి.
ఇవి కూడా కొన్ని ఉన్నాయా? అయితే మళ్ళీ ఇప్పుడు మార్కెట్లో కానీ లేకపోతే మళ్ళీ తీసుకొచ్చి తీసుకురావాలి.
కొన్ని ఉన్నాయి. మస్తు రేటు ఉన్నాయి అంటే ఇవి.
ఇవి ఉంటాయి ఇక ఇప్పుడు
త్రీ హండ్రెడ్ అంట కేజీ.
నూట యాభైగా మన ఇంటికి ఇప్పుడు వచ్చిన నూట యాభై ఉంటుంది కదా.
త్రీ హండ్రెడ్. మొన్న ఇంట్లోకి లేదు, మళ్ళీ అమ్మకి నైవేద్యం పెట్టేటప్పటికి కావాలి అని చెప్తే తీసుకొని వచ్చింది.
ఆహా,
మూడు వందలు పెట్టి తీసుకొని వచ్చింది.
ఏం క్రియాన్స్ ఆడుతుంది కదా పొట్టు పొట్టు పని చేసుకొని ఇస్తలేవా? అక్కేది ఎటు పోయిందో?
వస్తుంది మెల్లగా.
ఏం ఎటు పోయింది? పైన పైకి పోయిందా?
పైన ఆమె ఏం చేస్తుందో,
ఏ ఏ పని చేసినా ఎవరు పైన
ఎవ్వరు లేరు, ఒక్కతే ఉంది. ఏం చేస్తుంది అది?
ఒక్కతే ఉందా? ఏం చేస్తున్నా? ఆడుకుంటున్నావా? ఏం ఆటరా?
కాదట.
పావులాట ఆడుతున్నావా? ఏం అన్ని పైకి తీసుకొచ్చినావు
తాత ఆడుకోనికి.
ఆడుకోనీక? వాటర్ ఇపోద్ది మరి, వాటర్ ఇప్పినా అంతా ఖరాబ్ అవుతుంది. ఒకదాని ఎందుకు ఆడుకుంటున్నాడు? కింద ఆడుకోవచ్చుగా, తమ్ముడు ఉన్నాడుగా.
ఇవన్నీ పట్టుకరా.
నేనే పట్టుకురాలా? తమ్ముడు మంచిగా ఆడుకున్నప్పుడేమో ఆడిపోయావు, ఏడిచినప్పుడేమో నేను ఆడిపిస్తా ఆడిపిస్తా అంటావు.
ఇక గిరుండు కూర్చుండు, ఇక ఇట్లుండు, ఇట్లా కూర్చుండు, ఇక ఇట్లా కూర్చుండు, జంపు అని కింద పడ్డు.
ఎప్పుడు
నువ్వు అనుకున్నావు కదా.
నేను అనుకున్నాక వాడాడు తమ్ముడు మళ్ళీ. సరే తీ, మీరు ఆడుకో మరి, నేను బైక్ వాడి పోయేస్తా, సరేనా?
ఏంటి?
బైక్ వాడి పోతున్నా.
నేను వస్తా.
వద్దు, ట్రాక్టర్ వచ్చిందంట, దున్నిపించి వస్తాం, సరేనా? వచ్చినాక మనం బైక్ ఆడికి పోదాం పిండి పట్టించుకోవడానికి, సరేనా?
ఏంటి?
ఊర్లో పోయి పిండి పట్టించుకొని వద్దాం. జాగ్రత్త, మనం పోయేస్తా. బండి వచ్చి చాలాసేపు అయిందా? టైం లగ్తా హోగయా?
नहीं।
పోదు బండి అన్నదేనా?
అంజనా.
మొత్తం మారినట్టుంది కదా అది. మరి బంద్ చేసి అయిపోతుందిగా.
బంద్ చేద్దాం, అది ఇది దున్నుతుంటే నడుస్తుంది.
ये फिटिंग निकालना और फिटिंग करना काम होने के बाद पक्का.
हाँ।
ऐसी चले जाए तो
नहीं, रिम डैमेज हो जाता।
रिम डैमेज होता. అరే ఈ పట్టీలు వంగిపోతాయేమో, ఓన్లీ బురదలే నడుస్తుంది అయితే.
వంగిపోతుంది. पूरा गाड़ी जंप मार।
జంప్ మారితే సీదా నై జాతా గాడి.
सीधा नहीं जा। ఇది వంగింది.
వంగిపోయినా అదే, అందుకని బయట నడవద్దు ఆల్మోస్ట్.
టైం నాలుగు నాలుగు అయిపోయింది కదా. ఎంత టైం పడుతుంది?
నాలుగు ఇరవై గంట పడుతుంది.
గంట పడుతుందా? ఓన్లీ ఒకటేసారి కానీ దున్ననీకి రొప్పు రొప్పు చేసాడా?
మొత్తం మూడు సార్లు కొట్టాలి.
ఏ లేదు, జస్ట్ ఓరాలు ఆగనీకే కానీ మళ్ళీ ఓరాలు పెట్టాలి.
అదే స్వామి, మూడు మూడు సార్లు కొట్టమంటుంది తాత.
ఓకేయా? చలో. అవునా అన్న, మొత్తం బుర్ర బురద బురద కానీ నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ దున్నిపించాల్సి వస్తుంది కానీ.
ఏం కాదు. అదే అదా
సరే, ఆ గడ్డి అంతా మురగాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. నువ్వు ఇట్లా సైకిల్ మీద వచ్చినావా? ఓయ్యో మరి.
పంచర్ చేయించుకొని వచ్చి అన్న చేసి.
ఆహా. జై శ్రీరామ్. ఇది ఎప్పుడన్నా ఇట్లా ఉంటుంది, ఎప్పుడు దున్నా ఇట్లా ఉంటుంది కానీ ఇది బంకమట్టి మొత్తం మంచి లఘు.
లఘుమతి ఆరా నీళ్ళు నీళ్ళు వాటర్ ఆడికెళ్ళి కొట్టు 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 బంది బంది శేఖర్ ఇంకెప్పుడు
మెయిన్ వా వాటర్ కావాలట్నా? పోతున్నాయి కదా ఇగో, ఇంకా పోవాలట్నా? అట్లంటే మరి కింది మడి కూడా కొడితే అయిపోతున్నాయి.
అదే అదే కొట్టమన్నా నేను అట్లే.
చెప్పాలా మరి?
అది కొట్టినాక పోతారు.
మళ్ళీ అలా పోయి ఇంట్లోకి వస్తారా?
కొట్టు పెద్ద కొట్టు చాలు. ఆ కాడ కొట్టు లాస్ట్కు, ఆ లాస్ట్ కాడ కొట్టు. పెట్టినా శేఖర్?
దున్నుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది. మొత్తం one two three four five మడ్లు దున్నాము. ఐదు మడ్లు. లాస్ట్ ఈ మడ్డు దున్నేసరికి అయితే కరెంట్ కూడా పోయింది. జస్ట్ లాస్ట్ వాటర్ అయితే వస్తున్నాయి ఇంకా. సో గంట గంటన్నర అయితే పట్టింది. ఇక ఇవన్నీ మళ్ళీ ఓరాలు తీసుకొని ఓరాలు పెట్టుకునేసరికి రెండు మూడు టైం పడుతుంది. ఆ మధ్యలో ఇక దుకాణం తీసుకొచ్చి నాటైతే వేసేయాలి. ట్రాక్టర్ కూడా ఇప్పుడే బయటికి వెళ్ళింది. ఆ టైర్లు ఇప్పుతా ఉన్నాడు.
ఒక రెండు రోజులు వాటర్ పెట్టినామంటే నిమ్మలంగా ఇంత ఈ పిల్లలు మొత్తం మంచిగా నానిపోతాయి వాటర్లో. ఓపిక పట్టాలి కదా దీనికి. అందరు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ నాట్లు అయితే అయిపోయినాయి ఊర్లో మొత్తానికి.
అయిపోయినాయా?
అయిపోయింది. జిడ్డు జిడ్డు అయింది.
అప్పటి నుంచి తిప్పులు పడితే ఇప్పుడు అయిపోయినాయి. ఈ కొత్త ఉల్లిగడ్డలు మస్తు సతాయించినాయి.
ఉమ్.
పాత అయితేనేమో మంచిగా ఉంటుండే.
పాత అయితే ఎండబెట్టి, అది ఎండబెట్టి ఉప్పు ఇంకా అల్లం ఆయిల్ ఆయిల్ వేసి మంచిగా ఎండబెట్టి ఒక గంట సేపు ఎండగానే మంచిగా వస్తుండే.
అవి రెండు వేసి
ఇట్లా ఉత్తిగా నలిసేనే వస్తుండే.
ఇలా ఈ టవాలలో వేసి కూడా ట్రై చేసిన కొట్టి, కానీ రాలేవు.
అయినా వస్తలేదు. మొత్తం పచ్చడిలాగా అయిపోయింది అవి కొన్ని.
అందుకని చెప్పి అందుకని చెప్పేసి ఉత్తిగా నూనె ఉప్పు కలిపి తీస్తే ఈ టైప్ అయింది.
చేతులు
గంట సేపు అవుతుంది వీటి కాడ కూర్చొని.
గంట సేపు అయింది. ఇగో చేతులు మొత్తం జిడ్డు జిడ్డు అయింది.
సేమ్ నావి కూడా ఇక ఘోరంగా అయినాయి.
ఇంకా అల్లం ఉంది తీసేది.
అల్లం ఉంది, బట్టలు అన్నీ
ఇవి కొంచెమే అయిపోయింది అక్క. చూసే గిన్నె అనిపించినాయి, తీసే గిన్నె
కొన్ని అయినాయి. అవి గడ్డలు ఎల్లిపాయలు పెద్ద పెద్దగా ఉన్నాయిగా.
పెద్ద పెద్ద ఉన్నాయిగా. ఇట్లా ఉండాలి పెద్దగా.
అట్లుంటే మంచిగా అనిపిస్తుంది, కానీ తొందరగా అయిపోతాయి. చిన్న చిన్నవి ఉంటే చూడు కోపం వస్తుంది, కానీ తప్పదు చెయ్యాలి.
యాసన వస్తుంది అవి ఎక్కువ. ఇంకా
ఈ బట్టలు అన్నీ ఎండిపోయినాయి, బట్టలు తీయాలి. ఇంకా ట్రబ్బుల బట్టలు ఉన్నాయి, బట్టలు పిండేసేద్దామా వద్దా?
ఇప్పుడు విండినా మళ్ళా అన్న నుంచి వచ్చినాక బావ చేస్తాడు, మళ్ళీ మామ చేస్తాడు స్నానం. బావ బయటికి పోయిండు, బయటికి వేసి వచ్చి మళ్ళీ స్నానం చేస్తాడు. ముగ్గురు బట్టలు అయితే రేపు మబ్బులో లేచి కొట్టేస్తే కొట్టేద్దాం తీ అక్క.
కానీ రేపటికైతే రే ఇయ్యి
ఎట్లాగో మబ్బులనే లేస్తాంగా.
అవుతుంది అంటావా
మబ్బుల
అనుకుంటాము, కానీ కాదు. ఎందుకంటే రేపు పని చాలా ఉంటుంది కదా.
చేయాలనుకుంటే అవుతుంది.
కానీ అంత చల్లగా అంటే కష్టం కదా.
కాకపోతే జర ఇక్కడ ఎక్కువ చల్లగా ఉంటుంది కాబట్టి లేవనికి ఇబ్బంది అవుతుంది మనకి, అంతే.
మంచు పడుతుంటుంది చల్లగా పని.
మంచు పడుతుంటుంది.
ఆ చల్లగా పని చేసి ఇక బావ ఏమన్నా అయిందనుకో మబ్బులు లేవుర్రు, ఇక మబ్బులు లేసి పని చేయరు, స్వెటర్లు వేసుకోకుర్రి, ఏం వేసుకోకుర్రి అని.
ఒక్కరోజు ఆపినా కానీ బట్టలు మనకి ఎక్కువ అవుతాయి మళ్ళా.
ఆల్రెడీ ఇవన్నీ విండేసినవే ఉన్నాయి.
మళ్ళీ ఇంకా ట్రప్పు నిండింది.
మళ్ళా ఇంకా ట్రప్పు నిండింది. ఇప్పుడు ఈ ట్రప్పులోనే ఎన్ని జతలు నాది మా ఆమె నలుగురు ఉన్నాయి. మళ్ళీ ఆ మూడు యాడ్ అయితే రేపటికి మళ్ళీ ఇంకా మస్తు అవుతాయి.
మళ్ళీ స్నానం చేసినా మళ్ళీ అవుతాయి. ఎల్లుండి మొత్తం బట్టలే ఉతకాల్సి వస్తుంది ఇక.
ఇక బట్టలు ఈ గోడలన్నీ మొత్తం బట్టలు బట్టలే అవుతాయి ఇక. క్రియాంష్ చూద్దాం, ఇప్పుడు టైం ఉంటేనేమో పిండేసేద్దాము.
అయినా ఇప్పుడు చల్లగానే వస్తుంది మళ్ళీ, సాయంత్రం అయింది.
సాయంత్రం అయింది కానీ చూద్దాం, టైంని బట్టి చూద్దాము, లేకపోతే లేదు. క్రియాంష్ ఏమో మంచిగా వాకర్లో ఆడుకుంటుండు. ఆడుకుంటున్నావా?
కిందేసి దెబ్బ తాకించుకుంటుండు.
ఆయన ఉంటలేడు ఒక దగ్గర, వాకర్లో అయితేనే మంచిగా కదా క్రియాంష్.
ఆ.
ఇక ఇటు బుయ్ బుయ్ పోమా, ఇంకా ఇటు ఇగో ఆడుకుంటుండు మంచిగా. నడువిగా. ఇప్పటికి మార్నింగ్కి తొందర తొందరగా మాకు పని అయిపోవాలని చెప్పేసి ఈరోజు మార్నింగే మినపప్పు అయితే నానబెట్టినాము వడాల కోసం అని చెప్పేసి. పప్పు అయితే మంచిగా నానిపోయింది. చాలామంది అడుగుతున్నారు అక్క వడ రెసిపీ చూపియండి అక్క అనేసి. సో ట్రై చేద్దాం ఒకసారి పోచమ్మ చేతి వంటల. చాలామంది అడిగారు, కానీ ఇట్లా నానబెట్టిన ప్రాసెస్ అయితే చూపించలేము కదా అందులో, అందుకని చెప్పేసి కొంచెం ఆలోచిస్తున్నాం చేయడానికని. ఇదైతే మేము మార్నింగ్ నానబెట్టుకున్నాం, వడాలు చేసేసేయాలి అంటే పప్పు రుబ్బి పెట్టేస్తే మార్నింగ్కి కొంచెం ఈజీగా అవుతుంది అని చెప్పేసి పప్పు నానబెట్టేసినాము. ఇవేమో మా అత్తమ్మకి ఇష్టం అని చాలామందికి తెలుసు, అంటే ఎవ్రీ మంత్ చేస్తున్నాం కదా శనగపప్పు వడలు, అందుకని చెప్పేసి ఇప్పుడే నా మార్నింగే నానబెట్టేసిన. ఇది కూడా ఇది కూడా ఇప్పుడు గ్రైండ్ చేసేసి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మార్నింగ్ తొందర తొందరగా వేయచ్చు. ఇవేమో నాన్న పాపకి పాలు, మేమేమో అల్లం ఫ్రెష్గా తీసిందని చెప్పేసి మంచిగా అల్లం ఎక్కువ వేసుకొని అల్లం చాయ్ అయితే పెట్టుకున్నాం. శిరీష బయట అల్లం పొట్టు తీస్తుంది. ఇంకా చాయ్ తాగిన తర్వాత ఇల్లాకిలు నూకేసి ఇవి పప్పులన్నీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. రోజు అంటే ఎప్పుడైనా లేట్ అవుతుంది మాకు ఎర్లీ మార్నింగ్, అందుకని చెప్పేసి ఈరోజు ఈసారి దబ్బునే చేసుకుందామని చెప్పేసి అట్లా నానబెట్టినాము. ఏమైందా, ఎందుకు ఏడుస్తున్నావురా? చెప్పు, ఏమైంది చెప్పు. నేను కొట్టినా? మరి మీ టీచర్ అడిగిన వాటికి సమాధానం చెప్పాలి, ఆన్సర్ చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా మరి. సైలెంట్గా ఉండు మరి, ఏడవద్దు. ఊకో, పాలు తాగిన తర్వాత చదువుకుందాం మళ్ళీ, సరేనా? నేను నేర్పిస్తా ఉన్నా కదా. అయితే ఈమెకి మినిస్టర్స్ గురించి వాళ్ళ మినిస్టర్ల పేర్లు చెప్పాలంట. వీళ్ళకి థర్టీన్త్కి యాన్యువల్ డే ఉంది. వాళ్ళ టీచర్ పంపించింది ఫోటో తీసి మినిస్టర్ల పేర్లు ప్రాక్టీస్ చేయించండి మేడం అని చెప్పేసి. ఈమె రెండే రెండు చెప్తుంది, ఇక మిగతా కూడా నేర్పించాలి కదా అన్ని, నేర్చుకుంటలేదని చెప్పి గట్టిగా బెదిరిస్తే ఏడుస్తుంది. ఇంకా క్రియాన్స్ ఏమో ఇల్లంతా ఆడుతూ ఉన్నాడు. హాయ్ హాయ్ క్రియాన్స్, ఏడుకొస్తావు ఇంకా? స్కేల్ కాడికి పోతుంది తెలుసా? ఆయన స్కేల్ కాడికి పోతుందని తెలుసారా? తెలుసా? పాలు పోసా, పాలు తాగి ఇక, సరేనా? నేను చెప్తారా అవి రావని నీకు భయం పోని, ఆ భయం పోతే వస్తాయి అన్నీ. చెప్పు.
నువ్వు చెప్పకపోతే నాకు రావు.
మరి నేను చెప్తా అంటున్నా కదా.
కాదు, చెప్పకపోతే నాకు రావని నువ్వు నేర్పిస్తావు.
నేను నేర్పిస్తా అంటున్నా కదా, నేను నేర్పిస్తా, నువ్వు నేర్చుకో.
కానీ నాకు రావు.
నేను నేర్పిస్తానా? రావు అనొద్దు, నువ్వు భయపడుతున్నావు, భయపడొద్దు. నీకు ఏ ఫ ఏ ఫర్ యాపిల్ అవన్నీ వచ్చు కదా, మరి ఇంకేంది? ఇవి కూడా రెండు మూడు రోజులలో వస్తాయి మినిస్టర్ల పేర్లు.
మమ్మీ నువ్వు కూడా చెప్పిన.
ఎవరు నువ్వు చెప్పు మరి. Who is the chief minister? సరే షార్ట్ కట్లు అడుగుతా. Who is the C M?
ఆ.
టీచర్కి రేపు అడుగుతాము.
ఆ. మరి రేపు అడుగుతుంది మరి, నీకు తెలుసు కదా, నువ్వు చెప్పాలి మరి. Who is the C M చెప్తావు కదా. ఓయ్, ఎందుకు అబద్ధాలు చెప్తున్నా? చెప్తాగా రేవంత్ రెడ్డి అని.
కాదు,
ఉమ్.
చెప్పిన చాలు అంటే నాకు రావు.
చీఫ్ మినిస్టర్ల పేర్లు నేను నేను చెప్తా కదా నీకు, ఎందుకు భయపడుతున్నావు నువ్వు మరి?
కాదు మమ్మీ, చెప్పేశాను అయితే రాదు.
ఆ. చీఫ్ మినిస్టర్ అనుకుంటేనే అది రాదని చెప్తున్నావు నాని. చీఫ్ మినిస్టర్ అనుకుంటేనే. ఆ? చెప్పు, చీఫ్ మినిస్టర్ పేరు ఏం పేరు?
అవి రావు.
ఎందుకు రావు? రేవంత్ రెడ్డి అని తెలుసు కదా నీకు. ఆ? తెలుసా తెలియదా?
రేవంత్ రెడ్డి.
చీఫ్ మినిస్టరా? Deputy chief minister, deputy C M ఎవరు చెప్పు.
అయితే రావు.
ఓయ్ చెప్పు, నీకు మంచిగా వస్తుంది, నన్ను మంచిగా చెప్తావు పేరు. గుడ్ గర్ల్ కదా నువ్వు, అది చెప్తే చాక్లెట్ ఇప్పిస్తాను నీకు. చెప్పు మరి, డిప్యూటీ సీఎం ఎవరు?
నువ్వు
ఓయ్ నీకు వచ్చు, అన్ని అబద్ధాలు చెప్తున్నావు. ఆ?
నువ్వు
ఈమెకు వచ్చు కానీ అన్ని అబద్ధాలు చెప్తుంది. నేను ఒకరోజు ఈమె నేర్చుకున్న తర్వాత అన్నీ మీకు వీడియోలో చూపిస్తా. ఇప్పుడు ఆమె కొంచెము బెదిరించిన అని చెప్పి ఏడుచుకుంటా కూర్చుంది. నువ్వు గుడ్డా బ్యాడా?
గుడ్.
బ్యాడ్ గర్ల్ నువ్వు. నీకు చాక్లెట్ ఏమి ఇప్పియా, తమ్మునికి ఒక్కరికి ఇప్పిస్తా. తమ్ముడు నేను ఇద్దరం పోదాం. పోదామా బయటికి? షాప్కి పోదామా? పాపం ఈయనకి ఏం తెలియదు కదా క్రియాంశ్.